Welcome to new Prajasakti. హంద్రీనీవా కాల్వకు గండి, పదుల సంఖ్యలో పొలాలు నీటి మునక. డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పరిశీలన. హంద్రీనీవా కాల్వకు అధికారులు హుటాహుటిన చేరుకొని సహాయక చర్యలు చేపట్టిన వైనం. నీటి మునకపై రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామని డోన్ ఎమ్మెల్యే వెల్లడి. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని మల్లెపల్లె గ్రామ సమీపాన ఎత్తిపోతల పథకం హంద్రీనీవా కాల్వ నందు గండిపడింది. పదుల సంఖ్యలో నీటి మునక అయ్యాయి. ఈ నీటి మునకలో వెల్దుర్తి మండలం, కోడుమూరు మండలాలకు చెందిన రైతుల పొలాలు పదుల సంఖ్యలో నీటిలో మునిగాయి. దీంతో విషయం తెలుసుకున్న హంద్రీనీవా కాలువ అధికారులు హుటాహుటిన చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. విషయం తెలుసుకున్న డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి హంద్రీనీవా కాలువను సందర్శించి పంట పొలాలను పరిశీలించడం జరిగింది. పంట పొలాలు వెల్దుర్తి మండలం, కోడుమూరు మండలాలకు చెందిన రైతులకు ఎటువంటి అన్యాయం జరగనీయమని తెలిపారు. హంద్రీనీవా కాలువ అధికారులు నీటి ప్రవాహాన్ని తగ్గింపజేసి గండిపడ్డ కాలువను టిప్పర్ల ద్వారా మట్టిని తరలించి సహాయక చర్యలు చేపట్టడంతో రైతులకు ఎక్కువ మోతాదులో నష్టం వాటిల్లలేదని అధికారులు తెలుపుతున్నారు.
ఏమన్నా మీ పొలాలున్నాయా? మీ పొలాలున్నాయా?
చెప్పండి సార్.
ఈరోజు ఉదయం ఆరు గంటలకు కెనాల్ దగ్గర చిన్న బ్రీచ్ అయ్యి అది కొంచెం పెద్దదైనది. ఇది మా దృష్టికి వచ్చిన వెంటనే మలయాళ పంపింగ్ స్టేషన్లో పంపులు ఆపేసినాము. వాటర్ రిసీడ్ అయ్యేదానికి.
తీస్తుంది చూడు.
పొలాలు ఉన్నాయా? ఆ, నీళ్ళు పోయినాయా మీ దాంట్లోకి ఇప్పుడు?